ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కుంభరాశిలోకి రాహువు ప్రవేశము రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ రాశుల వారి సంపద రెట్టింపు అవుతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. రాహువు ప్రస్తుతము బృహస్పతి మీనరాశిలో కూర్చున్నాడు. రాహువు త్వరలో శని రాశిలో సంచరిస్తాడు. రాహువు మారడం వల్ల కొన్ని రాశుల అదృష్టం బంగారంలా మెరిసిపోతుంది. రాహు ఒక అంతు చిక్కని గ్రహము. నవగ్రహాలకు సొంత రాశి ఉన్నప్పటికీ రాహు కేతువులకు మాత్రము లేదు. ఏ రాశిలో ఉంటే దాని మీద ఆధిపత్యం చూపిస్తుంది. న్యాయదేవుడు శని మాదిరిగానే రాహువు కూడా నెమ్మదిగా కదిలే గ్రహం. అందుకే రాహువు రాశిని మార్చుకునేందుకు పద్దెనిమిది నెలల సమయం పడుతుంది. గత సంవత్సరము రెండు వేల ఇరవై మూడులో రాహువు మీనరాశిలో ప్రవేశించాడు. దీని పాలక గ్రహం బృహస్పతి. ఈ సంవత్సరం రాహువు రాశిని మార్చలేదు, కానీ నక్షత్రాన్ని మారుస్తూ ప్రభావాన్ని చూపించాడు. రాహుగ్రహము ఎప్పుడూ వ్యతిరేక దిశలో కదులుతుంది. అదే సమయంలో రాహువు వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదులో రాశిని మార్చుకోబోతున్నాడు. మే పద్దెనిమిదిన రాహువు శనిదేవుడికి చెందిన కుంభరాశిలోకి తిరి తిరోగమన దశలోనే ప్రవేశిస్తాడు. రాహువు రెండు వేల ఇరవై ఆరు వరకు శని కుంభరాశిలో ఉండబోతున్నారు. దీనివల్ల రాహు దృష్టితో పాటు శని చూపు కూడా కొన్ని రాశుల మీద పడుతుంది. అటువంటి పరిస్థితుల్లో రాహువు ఈ సంచారం వల్ల మూడు రాసులు అదృష్టం మారుతుంది. రెండు వేల ఇరవై ఆరు నాటికి కుంభరాశిలో రాహు సంచారం ద్వారా ఏ రాశుల వారు ధనవంతులు కాబోతున్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి. శని రాశిలో రాహువు సంచరించడం వల్ల మేషరాశి వారికి శుభాలు కలుగుతాయి. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. అదే సమయంలో వ్యాపారస్తులు మంచి ఒప్పందం కూడా చేసుకుంటారు. విద్యార్థులకు ఇది శుభ సమయంగా పరిగణిస్తారు. అదే సమయంలో డబ్బు వచ్చే అవకాశం కూడా ఉంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు.
కుంభరాశి. కుంభరాశికి అధిపతి శని. రాహు ప్రవేశం కూడా ఇదే రాశిలో జరుగుతుంది. అందువల్ల రాహు సంచారము కుంభరాశి వారికి శుభప్రదంగా ఉండబోతుంది. జీవితంలో వచ్చే అడ్డంకులు తొలగిపోతాయి. మీరు కుటుంబ సభ్యుల నుండి పూర్తి సహకారం పొందుతారు. మీరు మీ భాగస్వామితో ప్రశాంతమైన క్షణాలను గడుపుతారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. అదే సమయంలో మీరు సుదీర్ఘ ప్రయాణానికి ప్లాన్ చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ రాశి వారికి సంపదకు ఎటువంటి లోటు ఉండదు. మకర రాశి. కుంభరాశిలోకి రాహు సంచారము మకర రాశి వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. రాహువు రాశిని మార్చిన తర్వాత మీరు విజయం సాధించడానికి కష్టపడాల్సిన అవసరం లేదు. అన్ని అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. మీరు వ్యాపారానికి సంబంధించిన కొన్ని శుభవార్తలను కూడా అందుకుంటారు. కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణము నెలకొంటుంది. ఆర్థికంగా లాభపడే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు పాత స్నేహితుడిని కలుసుకుంటారు. వారితో అనేక జ్ఞాపకాలను పంచుకుంటూ ఆనందంగా జీవిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe me, support me.